Lok Sabha ఎన్నికల్లో పోటీ నా వల్ల కాదు మొర్రో అని ఆయన మొత్తుకున్నా పట్టుబట్టి ఒట్లు పెట్టి మరీ బరిలోకి దించారు. తీరా దిగాక నీకెందుకు గెలిపించే బాధ్యత నాదంటూ నాడు చెప్పిన ముఖ్యనేత ఏమయ్యారో తెలీదు. నడి సాగరంలో తోడు ఉండాల్సిన నేతలు నిండా ముంచేశారు. ఇంకా చెప్పాలంటే వెన్నుపోట్లు పొడిచారు. చివరికి డిపాజిట్స్ గల్లంతైపోయి ఎందుకిలా నా కర్మ అంటూ సాడ్ సాంగ్స్ పాడుకుంటున్న ఆ లీడర్ ఎవరు? ఏంటాయన కథ?
నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఓట్లు గల్లంతయ్యాయట. కనీస పోటీ ఇవ్వలేక ఆ పార్టీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ కు డిపాజిట్లు గల్లంతయ్యాయి. తమ సాంప్రదాయ ఓట్లను సైతం కోల్పోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు బీఆర్ఎస్ నేతలు. ఆ బాధలోనే అసలేం జరిగిందంటూ ఆరా తీస్తున్నారట. ఈ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ కు గాను ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జగిత్యాల, కోరుట్ల, బాల్కొండలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారు. మొత్తంగా ఈ పార్లమెంటు పరిధిలో నాడు 4 లక్షలకు పైగా ఓట్లు సాధించి మొదటి స్థానంలో నిలిచింది బీఆర్ఎస్. కానీ ఆశ్చర్యంగా 5 నెలలు గడిచి లోక్సభ ఎన్నికల టైం వచ్చేసరికి అంతా తల్లకిందులైంది. కేవలం 1,00,000 ఓట్లకు పరిమితమైంది గులాబీ పార్టీ. మిగతా 3 లక్షల ఓట్లు ఈ 5 నెలల్లో ఎటు పోయాయన్నది అంతుచిక్కని వ్యవహారంగా మారింది అంటోంది బీఆర్ఎస్ క్యాడర్. మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న బాల్కొండలో 50,000 ఓట్లు కోల్పోయింది పార్టీ. గులాబీ ఎమ్మెల్యేలున్న జగిత్యాల, కోరుట్లలోనూ ఎదురు దెబ్బే తగిలిందట. నిజామాబాద్ అర్బన్, ఆర్మూర్లో బీఆర్ఎస్ క్యాడర్ ఏకంగా బీజేపీకి పనిచేసింది అనే చర్చ జరుగుతోంది. ఫలితంగానే కనీస పోటీ ఇవ్వలేక గులాబీ పార్టీ డిపాజిట్ కోల్పోవాల్సి వచ్చిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. సొంత పార్టీ నేతల వెన్నుపోట్లే ఈ పరిస్థితికి కారణమంటూ లబలబలాడుతున్నారట అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్. 3 నియోజకవర్గాల్లో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం ఆయనదే. పోటీ చేసిన ప్రతిసారి భారీ మెజారిటీతో గెలిచారు. కానీ పొలిటికల్ కెరియర్లో తొలిసారి డిపాజిట్ కోల్పోవాల్సి వచ్చిందని, ఇది పెద్ద మచ్చగా మారిపోయిందని నెత్తి నోరు బాదుకుంటున్నారట బాజిరెడ్డి. కొందరు ద్వితీయ శ్రేణి నేతలు మరో పార్టీకి అమ్ముడు పోవడం, వెన్నుపోట్లు పొడవడమే ఈ పరిస్థితికి కారణమని ఆయన పోస్టుమార్టంలో తేలిందట. 2014 ఎన్నికల్లో నిజామాబాద్ లోక్సభను గులాబీ పార్టీ కైవసం చేసుకుంది. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం 70,000 ఓట్లతో సిట్టింగ్ స్థానం చేజార్చుకుంది. కానీ ఈసారి అసలు డిపాజిట్లే పోవడం అస్సలు మింగుడు పడని వ్యవహారంగా మారిందట పార్టీ పెద్దలకు. కేవలం 1,02,000 ఓట్లతో తమ నాయకుడు డిపాజిట్ కోల్పోవడాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు బాజిరెడ్డి అనుచరులు. పార్టీ అధికారం కోల్పోవడం, ముఖ్య నేతలు ఇతర పార్టీలోకి వలస వెళ్లడం, ఓటర్లు జాతీయ పార్టీల వైపు మొగ్గు చూపడం లాంటి రకరకాల అంశాలు ప్రభావం చూపాయి అంటున్నారు. దీంతో తనకు వెన్నుపోటు పొడిచిన నేతలెవరు, అమ్ముడుపోయిన బ్యాచ్ ఏదంటూ ఆరా తీస్తున్నారట బాజిరెడ్డి. పూర్తి స్థాయి లిస్టు తయారు చేసి పార్టీ పెద్దలకు ఇవ్వబోతున్నట్టు తెలిసిందే. చివరికి ఇది ఎవరి మెడకు చుట్టుకుంటుందో అన్న ఆందోళన మొదలైందట నిజామాబాద్ బీఆర్ఎస్ లీడర్స్ లో.